తయారైతే మేము ఏం చేయలేము. కాబట్టి డ్రైవర్ల సహాయ సహకారాలు కావాలి. వాళ్ళ మంచి చెడులు మీరు చూసుకోవాలంటే మీరు కూడా మాలో ఒకళ్ళు ఉండాలనేది కూడా నేను మీతోని కోరుతున్నా. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక కంపెనీ నడవాలంటే, ఒక వ్యవస్థ నడవాలంటే వ్యవస్థలో పనిచేసేటోళ్ళు, వ్యవస్థల దానికి ఆ, ఆ, ఏమంటారు, ఆ, సమకూర్చేటోళ్ళే ఇంపార్టెంట్. కాబట్టి ఈ రోజు యాప్లు నడవాలంటే ఎవరు ముఖ్య కారణం? డ్రైవర్లు. కాబట్టి డ్రైవర్ల సంక్షేమం గురించి కూడా తప్పనిసరి ఆలోచించాలి. వాళ్ళు డ్రైవర్ల సంక్షేమం గురించి కూడా మేము ఆలోచించినాము. తప్పనిసరిగా వాళ్ళకి మేము గుండెల్లో పెట్టి వాళ్ళకి మంచి కష్ట సుఖాల్లో మేము ఉంటామని వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా వచ్చినందుకు, వారికి సహకరిస్తున్నందుకు, అలాగే ఇదే విధంగా వారి సహాయ సహకారాలు కూడా మా డ్రైవర్ల మధ్యలో ఉండాలని నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you Salahuddin గారు. ఇప్పుడు మన యాత్రి హైదరాబాద్లో ఆల్రెడీ రెండు నెలల నుంచి నడుస్తుంది. దాంట్లో మన డ్రైవర్స్ కూడా చాలా ట్రిప్పులు తీసుకున్నారు. అయితే ఆ డ్రైవర్స్ని, మన టాప్ డ్రైవర్స్ని మనము reward. I'm requesting M S R sir to present this. Hanumanth గారు, రమేష్ నాయక్ గారు, రాజు నాయక్ గారు, కలీం గారు, అందరికీ thank you. ఇప్పుడు మన సలావుద్దీన్ గారు కొన్ని మాటలు కూడా మీరు మాట్లాడితే మాకు సంతోషంగా ఉంటుంది.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క డ్రైవర్ మిత్రులకి, ఆటో, క్యాబ్, అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరూ, అలాగే మన యాత్రి యాజమాన్యాలకి అందరికీ శుభాకాంక్షలు. మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో వేరే రాష్ట్రాల కంటే పోల్చుకుంటే మంచి కాంపిటీషన్ పెరిగిందని అనుకోవచ్చు కదా. ఒకప్పుడు మనం అందరము ఓలా, ఊబర్ అనే దానిపైన డిపెండ్ అవుతుండే. కానీ ఈరోజు మనకి మన యాత్రి లాంటి కంపెనీస్, యాప్స్ కూడా మన దగ్గరకు వచ్చాయి. అంటే ఇది ఒక మంచి శుభ పరిణామం. తెలంగాణలో ఆటో డ్రైవర్స్ కావచ్చు, క్యాబ్ డ్రైవర్స్ కావచ్చు, పడుతున్న బాధలకి దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కొత్త కంపెనీలు ప్రోత్సహించడం ప్రభుత్వంకి కూడా. ఎందుకంటే గత కొన్ని ఏండ్ల నుంచి వెంకటేశం అన్న చెప్తున్నట్టు ఎనిమిది ఏండ్లు పది ఏండ్ల నుంచి మనం చూస్తే బానిస బతుకుగా మనం మన బతుకులన్నీ చేసినాం. మీ అందరికీ తెలిసిందే. ప్రతి రైడ్లో ముప్పై శాతం కమిషన్లు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ మన రక్తాలు పిండుకొని తాగిన ఈ కంపెనీస్. కానీ ఇప్పుడు వాళ్ళ మానవత జీవితానికి ముడిపడి మీ యాప్లు కావచ్చు, మీ వ్యవస్థ కావచ్చు పనిచేయాలని వారితో కోరుతున్నాను. ఎందుకంటే తరువుగా చూసినప్పుడు చాలామంది ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు వీళ్ళందరూ ఉన్నత బతుకులు చాలా పెద్ద పెద్ద దగ్గర నుంచి రాలేదు. మనమందరము కింది స్థాయి నుంచి ఎదుగుతున్న వాళ్ళం. రెక్కాడితే కానీ డొక్కాడని మన డ్రైవర్లం మనమందరం. అవునా కాదా? అవునా? మన యాప్ అని వచ్చింది, మన యాత్రి కదా. కాబట్టి నేను అనేది ఏంటిదంటే ముఖ్యంగా నేను రెండు విషయాలు అందరికీ ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఒక నిదర్శన. చాలామంది క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు ఇక్కడ రావడం, సహకరించడం, ఇంత పెద్ద ఎత్తుగా వీళ్ళు ఈరోజు ఒక డ్రైవర్లకి మేము మేలు చేస్తామని రావడం ఇది శుభ పరిణామం ఇచ్చినాయి. అవునా? ఎన్నోసార్లు ధర్నాలు చేసినాం, ప్రదర్శనలు చేసినాం, కమిషన్లు తగ్గిమన్నాం, ఇవన్నీ ఎవరు వినేటట్లు లేకుండే. కానీ ఇప్పుడు వినదానికోసం పక్క రాష్ట్రంలో కూడా వాళ్ళు భారీ ఎత్తుగా కర్ణాటకలో కూడా డ్రైవర్ల మధ్యలో వెళ్ళి అక్కడ పని చేసి అక్కడ డ్రైవర్ల మనుమంతు మంచి ప్యారలల్గా ఎప్పుడైనా సరే ఇప్పుడు ఏవైతే కంపెనీలు మీరు వాడుతున్నారో ప్రతిసారి వాళ్ళ పేర్లు చెప్పడం మంచిది కాదు. కాబట్టి దానికంటే వేరే వచ్చిన యాప్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళకి బిజినెస్ ఇవ్వగలిగితే ఆ బిజినెస్ మనం యాప్లు వస్తున్నాయో. కానీ వీరికి కూడా నేను కోరేది ఏంటిదంటే ముఖ్యంగా పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ అంటే కుదరదు కదా. కాబట్టి ఫస్ట్ నుంచే మీరు ఒక ఒక స్టేబుల్ రేట్ తీసుకొని దానికి మేము అంటున్నాం పుణ్యానికి సర్వీస్ ఇవ్వకొద్దు. ఐదు.